సాధువు నాగుపాము నీతి కథ. జయపురం విజయపురం మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉండేది. ఆ రెండు గ్రామాల వాళ్లు ఆ అడవి గుండానే ప్రయాణించవలసి వచ్చేది. అయితే ఆ అడవిలో ఒక భయంకరమైన నాగుపాము ఉండేది. అది ఎవరైనా అటువైపు అడుగు పెడితే చాలు బుసలు కొడతా వచ్చి కాటు వేసేది. దానికి భయపడి ఎవ్వరూ అటువైపు పోయేవారు కాదు. ఒకసారి ఒక సాధువు ఆ అడవి మార్గాన వెళ్లసాగాడు. అతనిని చూసి ఆ పాము బుసలు కొడతా వచ్చింది. కాని అతని పెదాలపై చిరునవ్వు, మొహంలోని వెలుగు చూసి చటుక్కున పడగదించేసుకుంది. సాధువు ఆ పాము వంక చూసి, ఎందుకు అలా అనవసరంగా అందరినీ కాటువేసి చంపుతా ఉన్నావు? వాళ్ళు నీకు ఏమి అపకారం చేశారు? ఇది చాలా పాపం అని చెప్పాడు. దాంతో పాము ఆ రోజు నుంచి కాటు వేయడం మానివేసింది. సాధువులా మారిపోయింది. ఈ విషయం తెలిసి జనాలు ఆ అటవీ ప్రాంతాన వెళ్లడం మొదలుపెట్టారు. ఒక ఏడాది తరువాత సాధువు మరలా అటుగా వచ్చాడు. ఆ దారిలో జనాలు ఎలాంటి భయం లేకుండా బాగా తిరుగుతా ఉన్నారు. ఒక చోట కొందరు పిల్లలు గట్టిగా కేకలు పెడతా రాళ్ళు విసురుతా ఉంటే పోయి చూశాడు. అక్కడ నాగుపాము పారిపోతా ఉంది. దాని ఒళ్లంతా దెబ్బలతో నిండిపోయింది. అది చూసి సాధువు ఆ పిల్లలని అదిలించి పాము దగ్గరికి పోయాడు. సాధువును చూసి ఆ పాము,
అయ్యా, మీరు చెప్పినట్టే ఆ రోజు నుంచి ఎవరి జోలికి వెళ్లడం లేదు. అయినా ఈ మనుషులు నన్ను ఊరికే వదలడం లేదు. కనబడితే చాలు రాళ్లతో కట్టెలతో కొడతా ఉన్నారు
అన్నది బాధపడుతూ. సాధువు దాని పడగపై ఓదార్పుగా నిమురుతా,
చూడు, చెడ్డతనం ఎలా మంచిది కాదో అతి మంచితనం కూడా మంచిది కాదు. నిన్ను వాళ్ళని కాటువేయొద్దు అని అన్నానే కాని బుసకొట్టి బెదిరించొద్దు అనలేదు కదా. మనం ఎదుటి వాళ్లను బాధ పెట్టకూడదు. అలాగే ఎదుటి వాళ్ళు మనల్ని బాధ పెట్టే అవకాశం కూడా ఇవ్వకూడదు
అని చెప్పాడు. దాంతో పాము తెలివి తెచ్చుకుంది. ఆ తర్వాత ఎవరినీ కాటు వేసేది కాదుగాని తనను కాపాడుకోవడానికి పడగ ఎత్తి బుసలు కొట్టడం మొదలుపెట్టింది. దాంతో పిల్లలు భయపడి దాని జోలికి రావడం మానేశారు.